Hi everyone, welcome to Apoorva Vantalu. మా గుంటూరులో అయితే వాన బీభత్సంగా పడుతుందండి. తుఫాన్ అంట, 3 రోజులు ఇలాగే వానలు ఉంటాయని టీవీలో చెప్తున్నారు. మీకు కూడా వానలు పడుతున్నాయా? కామెంట్ చేయండి. మా పిల్లలిద్దరూ ఇట్లా పడవలు తయారు చేశారు. చిన్నవి పెద్దవి తయారు చేసి మేడపైన నీళ్లుంటే ఆ నీళ్ళల్లో ఇట్లా సరదాగా వదులుతున్నారు. ఇది చూసి నాకైతే చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చినాయి. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా వాన సంగతి పక్కన పెడితే, ఈ వానకి ఇంట్లో కూరగాయలు నిండుగా ఉన్నప్పుడు మీరైతే ఏం ప్రిపేర్ చేసుకుంటారు చెప్పండి. నేనైతే ఇట్లా కూరగాయలు ఎక్కువగా ఉన్నప్పుడు కలగలుపు కూర అని ఒక కూర ప్రిపేర్ చేస్తాను. డిఫరెంట్ మసాలాతో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు కూడా కలగలుపు కూరను తయారు చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్న ప్లే బటన్ నొక్కి ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.